Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్త ముద్దు ఆనంద్ సన్నాఫ్ నాగేశ్వరరావు పెదనందిపాడు మండలం గ్రామవాసి గుంటూరు నవభారత్ నగర్ నుండి స్కూడా కారులో వస్తూ ప్రత్తిపాడు దాటిన తర్వాత మలుపు వద్ద అదుపు తప్పి చెట్టుకి గుద్దుకొని మృతి చెందడం జరిగింది. సంఘటన స్థలానికి స్థానిక పోలీసులు 108 అంబులెన్స్ చేరుకుంది. డాక్టర్ పరీక్షలు నిర్వహించి మృతి చెందాడని తెలిపారు.
హ్మ్.
1:03కి 108 కాల్ చేసాము.
హ్మ్.
108 ఏమో 1:50కి వచ్చింది.
ఓకే.
ఈ మధ్యలో మేము చూసినప్పుడు మాట్లాడుతున్నారు, చాలా మంది వచ్చారు, కానీ బయటకు తీయలేకపోయారు వాళ్ళందరూ.
హ్మ్.
ఆ తర్వాత 108లో వచ్చి చనిపోయాడని చెప్పి చెప్పారు.
హ్మ్.
నమస్కారం. మాది పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం, పెదనందిపాడు గ్రామం. మా పెదనందిపాడు నివాసి అయినటువంటి ముద్దు ఆనంద్ బాబు అనే కుర్రవాడు గుంటూరు నుంచి వస్తూ ఉండగా ప్రత్తిపాడు దాటిన తర్వాత కారు యాక్సిడెంట్ జరిగి ఇక్కడ ప్రమాదం జరిగి ఇక్కడ కారు కూడా గుల్లైపోయి కుర్రవాడు గట్టి దెబ్బలు తగిలి పక్కన పడిపోయి ఉన్న సందర్భంలో ఈ దారిని వచ్చిపోయే వాళ్ళు చూసి 108కి ఫోన్ చేయగా 108 సకాలంలో అప్పటికి మాట్లాడుతూ ఉన్నాడు ఆనందబాబు. 108 సకాలంలో రానందువలన ఇటు పెదనందిపాడుకి ఒక సుమారు ఒక 8 కిలోమీటర్ల దూరం ఉంటుంది యాక్సిడెంట్ ప్రమాదం జరిగిన ప్రాంతం. ప్రత్తిపాడుకి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది యాక్సిడెంట్ జరిగిన ప్లేసు. కనీసం ప్రత్తిపాడు నుంచి కానీ పెదనందిపాడు నుంచి కానీ 108 వచ్చి ఉన్నట్టుగా అయితే ఈ ఆనందబాబు బ్రతికుండేవాడు. యాక్సిడెంట్ జరిగిన 40 నిమిషాల వరకు 108 నుంచి స్పందన రాలేదు. 40 నిమిషాల తరువాత గుంటూరు నుంచి 108 రావడం జరిగింది. ఈ కుర్రవాడు చనిపోయాడని నిర్ధారించుకొని 108 తిరిగి వెళ్ళిపోయింది. ఈ విధమైన ప్రమాదాలు జరిగినప్పుడు గత మహానాయకుడు వైఎస్ఆర్ 108లు పెట్టిన తర్వాత ఎన్నో ప్రాణాలు నిలబెట్టారు. కనీసం వచ్చిన ఈ 50 రోజుల్లో ఇన్ని ప్రమాదాలలో ఇది ఒక ప్రమాదం ఈ గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల జరిగింది. ఈ 108 ఉన్నట్టుగైతే ఈ ఆనందబాబు అనే కురవాడి ప్రాణం.